తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. ఈనాటి జీవవాక్యం: మానవులకు ఇది అసాధ్యము, కానీ దేవునికి సమస్తమును సాధ్యమే. మత్తయి శుభవార్త 19వ అధ్యాయము 26వ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, దేవునిచే మిక్కిలిగా ఆశీర్వదింపబడుతున్న దేవుని బిడలారా, భూమి ఆకాశములను సృజించిన దేవుడు మిమ్ము తన కాపుదలలో భద్రపరచునుగాక. ధనవంతుడు దేవుని రాజ్యమున ప్రవేశించుట కష్టము అని క్రీస్తు ప్రభు పలికినప్పుడు, అట్లయినా ఎవడు రక్షణ పొందగలడు అని శిష్యులు అడిగినప్పుడు క్రీస్తు ప్రభు ఈ వచనమును సమాధానముగా ఇచ్చియున్నారు. మానవుడు బలహీనుడు, అల్పజీవి, తనకు అన్నీ సాధ్యం కావాలంటే కష్టమే. తన జ్ఞానం, తన బలం పరిమితమే. మానవుడికి శక్తి, యుక్తి దేవదేవుడే. తన సంపాదన, తన ధాన్యము, ధనము వలన మానవుడు దేవుణ్ణి, దైవరాజ్యాన్ని సంపాదించుకోలేకపోతున్నాడు. ఎందుకంటే ప్రభు చెప్పినట్లు మత్తయి శుభవార్త 6వ అధ్యాయము 21వ వచనంలో సంపదలున్న చోట మానవ హృదయము ఉంటుంది అని. లూకా శుభవార్త 16వ అధ్యాయము 19వ వచనం నుండి 31వ వచనం వరకు చూసినట్లయితే అక్కడ ధనవంతుడు లాజరు సన్నివేశాన్ని చూస్తూ ఉన్నాం. ఆ సన్నివేశంలో కూడా ధనవంతుడు తన తిండి తిప్పలు, త్రాగుడు, విందులు, వినోదాలకే ప్రాధాన్యతనిచ్చాడు. కానీ పేదవాడైన లాజరును గూర్చి ఆలోచించలేదు. మార్కు శుభవార్త 10వ అధ్యాయము 17వ వచనం నుంచి 31వ వచనంలో ధనవంతుడైన యువకుడు క్రీస్తును అనుసరించాలని, నిత్య జీవితాన్ని పొందుకోవాలని ఆశ ఉన్నప్పటికీ తన ధనమును, ఆస్తిని వదలలేక క్రీస్తును, దైవరాజ్యాన్ని వదులుకున్నాడు. మన సమాజంలో కూడా రోజు మనం చూస్తూ ఉన్నాం, చాలామంది ధనవంతులు పేరు, ప్రతిష్ట, హోదా, అధికారం కోసం చూడడమే కానీ పేదవారికి సాయం చేయాలి, దైవ భయం కలిగి ఉండాలి అన్న ఆలోచన లేకుండా జీవిస్తూ ఉన్నారు. అందుకే మానవులకు దైవరాజ్య విషయాలను అర్థం చేసుకోవటంలోనూ దైవరాజ్యంలోనూ ప్రవేశించడంలోనూ అసాధ్యము అని చెప్పవచ్చును. కానీ దేవుడే సర్వం అనుకున్న వారికి దైవ సాయంతో అంతా సాధ్యమే. ఎందుకంటే దేవుడు అన్నింటినీ వారి ద్వారా సాధ్యం గావిస్తాడు. కావున ధనం కంటే దైవానికే ప్రాముఖ్యతనిస్తూ మన జీవితాలను చక్కదిద్దుకొని దేవుని ద్వారా సమస్తాన్ని సాధ్యం చేసుకుందాం.
ప్రార్థించుదము. పరమ పవిత్రతకు ఊటయైన మా దేవ, మీ అనలేని అనుగ్రహాలను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. మాకు అసాధ్యమైన ప్రతిదీ మీకు సాధ్యమే అగుతుంది. మేము మీ చిత్తానుసారం జీవిస్తూ మీ మీదనే మా దృష్టిని నిలిపి కలకాలం మీ ఆదరాభిమానాలకు మమ్ము పాత్రులుగా చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమేన్.